వందేమాతరం వింటేనే దేశభక్తి ఉప్పొంగుతుంది. సాక్షాత్తు మహాత్మా గాంధీ గారే గొప్ప గీతానికి మన దేశంలోనే ఘోరమైన అన్యాయం. వందేమాతరం ఈ పదం వింటేనే మనలో ప్రవహించే దేశభక్తి ఉప్పొంగుతుంది. స్వతంత్ర ఉద్యమంలో ప్రతి భారతీయుడిని ఏకం చేసిన మంత్రం ఇది. సాక్షాత్తు మహాత్మా గాంధీ గారే ఇది మన జాతీయ గీతం అని అన్నారు. మరి అంతటి గొప్ప గీతానికి మన దేశంలోనే ఘోరమైన అన్యాయం జరిగిందంటే మీరు నమ్మగలరా? పార్లమెంటులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బయటపెట్టిన ఈ చారిత్రక నిజాలు వింటే మీ రక్తం మరిగిపోవడం ఖాయం. కథ 1937లో మొదలైంది. ఒకవైపు దేశమంతా వందేమాతరం అంటూ స్వాతంత్ర స్ఫూర్తితో ఊగిపోతుంటే, మరోవైపు వందే మాతరంలోని కొన్ని చరణాలు హిందూ దేవతలైన దుర్గా, లక్ష్మి, సరస్వతిని కీర్తిస్తున్నాయని, ఇది తమ మత విశ్వాసాలకు విరుద్ధమని మహమ్మద్ అలీ జిన్నా మరియు ముస్లిం లీగ్ దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. అక్టోబర్ 15న ఇది తమ మత విశ్వాసాలకు విరుద్ధమని వాళ్ళు తీర్మానం చేశారు. అప్పుడు ఏం జరగాలి? దేశాన్ని ఏకం చేస్తున్న ఒక గీతంపై వచ్చిన అభ్యంతరాలను తిప్పికొట్టాలి. కానీ అప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేశారో తెలుసా? ఆయన ఒత్తిడికి తలొగ్గారు. జిన్నా వ్యతిరేకించిన 5 రోజులకే, అంటే అక్టోబర్ 20న నెహ్రూ గారు సుభాష్ చంద్రబోస్ కు ఒక లేఖ రాశారు. ఆ లేఖలో వందేమాతరం పాట యొక్క నేపథ్యం ఆనంద మఠం నవల నుండి వచ్చింది, ఇది ముస్లింలను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అని పేర్కొన్నారు. ఆ తర్వాత అక్టోబర్ 26న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమై ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంతో వందేమాతరం గీతానికి చారిత్రక అన్యాయం జరిగింది. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, కొందరిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఆ గీతాన్ని ముక్కలు చేశారు. పూర్తి గీతంలో కేవలం మొదటి 2 చరణాలను మాత్రమే పాడాలని, మిగతా భాగాన్ని పాడకూడదని నిర్ణయించారు. ఆ రోజు కాంగ్రెస్ తొలగించిన చరణాలు ఏవో తెలుసా? సాక్షాత్తు ప్రధాని మోదీ గారు పార్లమెంటులో చదివి వినిపించారు. ఒక్కసారి వినండి.
త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి, కమలా కమలదళ విహారిణి, వాణి విద్యా దాయిని, నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం.
త్వం హి దుర్గా దశప్రహరణధారిణి, కమలా కమల దళవిహారిణి, వాణి విద్యాదాయిని, నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. అంటే ఓ తల్లి, 10 ఆయుధాలు ధరించిన దుర్గాదేవివి నీవే, కమల దళాలపై విహరించే లక్ష్మీదేవివి నీవే, విద్యను ప్రసాదించే సరస్వతీదేవి కూడా నీవే, నిర్మలమైన సాటిలేని ఓ కమల స్వరూపిణి, నీకు నమస్కరిస్తున్నాను అని అర్థం. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఆ తొలగించిన 4 లైన్లు ఇప్పుడు పాడకూడదు, అది దేశద్రోహం అంటే ఆ పాట రాసిన Bankim Chandra Chatterjee, ఆ పాట పాడినందుకు ప్రాణాలు అర్పించిన మన వీరుల ఆత్మ ఘోషించదా? జిన్నా అనే వ్యక్తి కోసం మన జాతీయ గీతాన్ని కుదించడం మన ఆత్మ గౌరవాన్ని మనమే చంపుకోవడం కాదా? ఇంతటి శక్తివంతమైన దేశ స్వరూపాన్ని వర్ణించే చరణాలను కేవలం రాజకీయాల కోసం, బుజ్జగింపుల కోసం తొలగించడాన్ని ఏమంటారు? ఇది మన జాతీయ గీతానికి జరిగిన అవమానం కాదా? ఈ చారిత్రక తప్పిదంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో తెలియజేయండి.
తెలియచేయండి. ప్రతి భారతీయుడికి ఈ నిజం తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. జై హింద్.